Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళుతుంది. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మైకిల్ తన వైపు చూసి ఫేస్ తిప్పుకున్నా కూడా అజయ్ బాధపడకుండా, నేను నీకు ఎన్నోసార్లు చెప్పానురా, నువ్వు తప్పుడు మార్గంలో వెళ్తున్నావు. ఇప్పుడు నీకు వెళ్ళేది అంతా మంచిగా హ్యాపీగా అనిపించవచ్చు, ఇదంతా టెంపరరీ, కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా బాధపడతావు అని. కానీ నువ్వు ఏ రోజు కూడా నా మాట విన్నది లేదు. మీ అమ్మ చెప్పిందే వింటూ నీ జీవితాన్ని ఇంతవరకు తీసుకొని వచ్చావు. నా మాట విని ఉంటే నీకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు కదరా. ఆస్తి కోసం నువ్వు తాతయ్యని అలా అడగాల్సిన అవసరం కూడా వచ్చేది కాదు. ఇప్పుడు నేను సంపాదించేది అంతా ఎవరి కోసంరా? నీకోసం కాదా? నువ్వు హిరణ్యని కిడ్నాప్ చేసి విక్రమార్కని చంపాలి అని చూస్తే విక్రమార్క జరిగేది అంతా కూడా చూస్తూ రా చంపు అని పిలుస్తాడా ఏంటి? ఒక విక్రమార్క చేతగాని వాడు సైలెంట్గా ఉంటాడు అనుకుంటున్నావా? విక్రమార్క గురించి తెలిసి కూడా నువ్వు ఇలా చేశావు, అందుకే నీకు ఈ గతి పండించాడు. ఇంకా నయం ప్రాణాలతో వదిలిపెట్టాడు అని అన్నాడు అజయ్. అప్పటి వరకు కోపంగా ఫేస్ పక్కకు తిప్పుకున్న మైకిల్ అజయ్ వైపు తిరిగి, ఇప్పుడు కూడా మీరు నా గురించి ఆలోచించటం లేదు, మీ కొడుకుకి ఇలా అయ్యింది అనే బాధ కంటే కూడా ఆ విక్రమార్క హిరణ్య గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అసలు నా గురించి మీకు బాధే లేదు, నా మీద మీకు ప్రేమే లేదు అని మైకిల్ అన్నాడు. రేయ్, ఎందుకురా అలా అంటావు? నీ మంచి కోసమే కదా నేను ఎప్పుడూ చెబుతూ వస్తూ ఉన్నాను. కానీ నువ్వు ఏ రోజు కూడా నా మాట వినలేదు. ఒక్కసారి ఒక్కసారి నా మాట వినుంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు కదా అని మైకిల్ అప్పటికైనా మారి మంచి భవిష్యత్తు ఏర్పరచుకుంటాడు అని మంచి మాటలు చెప్పి వాళ్ళ మనసు అప్పటికైనా ఇంట్లో వాళ్ళ మీద ఉన్న కోపం, వాళ్ళ మనసులో ఉన్న చెడు ఉద్దేశాలని వదిలేయాలి అని వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలి అని చాలా వరకు ట్రై చేశాడు అజయ్. కానీ రాగిణి మైకిల్ ఇద్దరు వాళ్ళ మనసులో ఉన్న కుళ్ళు బుద్ధిని బయట పెడుతూనే ఉన్నారు తప్ప అజయ్ చెప్పేది వినటానికి అస్సలు సిద్ధంగా లేరు. ఏంటి చెప్పేది ఇతను, నేను వినేది ఏంటి అన్నట్లుగానే ఫీల్ అయిపోయారు. ఇక అజయ్కి కూడా వీళ్లకు ఎంత చెప్పినా వేస్ట్, చెప్పి చెప్పి నా నోరు నొప్పే, వీళ్ళు అయితే మారరు అని ఫిక్స్ అయిపోయి, సరే మీ ఇష్టం, మీ ఏమైనా చేసుకోండి, కానీ మీకు ఆ ఇంట్లోకి ఎంట్రీ లేదు. అలానే మైకిల్, నిన్ను పోలీసులు అరెస్ట్ చేస్తారు, కనీసం అక్కడైనా జైల్లో అయినా నీ మనసు మారుతుందేమో, మంచిగా బిహేవ్ చేస్తావేమో అని అనుకుంటున్నాను. నువ్వు నా కొడుకుకి కన్న కొడుకువి కాబట్టి నేను అప్పుడప్పుడు నిన్ను చూడటానికి వస్తూనే ఉంటాను. నీ మనసు మారితే నేను హ్యాపీగా ఫీల్ అయ్యి నీ మంచి భవిష్యత్తు కోసం ఆలోచిస్తాను. లేదు అంటే నేను నిన్ను ఇలానే వదిలేస్తాను. నీ ఇష్టం, ఏదైనా సరే నీ చేతుల్లోనే ఉంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ మాటలు ఏవీ కూడా వాళ్లకు బ్రెయిన్కి ఎక్కనట్లుగా వచ్చారు. ఇంకా మనల్నే తిడుతున్నారు. అసలు హాస్పిటల్లో ఉన్న నన్ను పరామర్శించడానికైనా వచ్చింది ఈ మనిషి. ఇంత జరిగి ఒక మనిషి ప్రాణాలు తీయాలి అని చూస్తున్న ఆ విక్రమార్కని ఒక్కరు ఒక్కరు కూడా ఏమీ అనటం లేదు అని రాగిణి మైకిల్ ఇద్దరూ కూడా మనసులో తిట్టుకున్నారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా ఇంకా కళ్ళ ముందు విక్రమార్క చేసినదే కనిపిస్తూ గజగజ వణికిపోతున్న అఖిలనే చూస్తున్న ఆదిత్యకి ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఆమెకు ఎలా అర్థమయ్యే విధంగా చెప్పాలో కూడా తెలియటం లేదు. అప్పటికి నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు, అన్నయ్యని చూసి నువ్వు భయపడొద్దు, ఆ మైకిల్ ఏదో చేయకూడని పెద్ద తప్పే చేసి ఉంటాడు, అందుకే అన్నయ్య అలా అందరి ముందు అలాంటి పనిష్మెంట్ ఇచ్చాడు. నువ్వు దాన్ని చూసి ఇలా భయపడిపోయి జ్వరం తెచ్చుకొని ఇలా అయిపోతే ఎలా అని చెప్పి చెప్పి అతనికి నోరు కూడా నొప్పి పుట్టింది. కానీ అఖిలలో ఉన్న భయం మాత్రం అస్సలు తగ్గలేదు. అలా 2 రోజులు ఇద్దరు హాస్పిటల్లోనే ఉన్నారు. అయినా కూడా ఆమెలో పూర్తిగా భయం తగ్గకపోవటంతో ఇక్కడ హాస్పిటల్లో ఉంటే ఆమెకు భయం తగ్గదు, ఇంటికి వెళ్ళినా కూడా భయం తగ్గదు, అన్నయ్యని చూస్తే భయం పెరిగిపోతుంది అనుకొని ఆమెను బెంగళూరు తీసుకుని వెళ్ళిపోయాడు ఆదిత్య. అక్కడికి వెళ్ళిన తర్వాత తాతయ్యకు ఫోన్ చేసి సిచ్యువేషన్ ఇది, మేము అక్కడికి రాలేకపోతున్నాం, ఇక్కడే బెంగళూరులో ఉన్నాం అని చెప్పారు. అవునా, సరే అయితే కొన్ని రోజులు అక్కడే ఉండి రండి, తన భయం కూడా పోతుంది అని తాతయ్య కూడా వాళ్ళిద్దరికీ జాగ్రత్తలు చెప్పారు. వారం రోజుల తర్వాత అఖిలకి జ్వరం భయం తగ్గింది, ఆమె నార్మల్గా ఉంది అని మనం ఇప్పుడు హైదరాబాద్ వెళ్దాం, నీకు జ్వరం భయం లేదు కదా అని ఆదిత్య అడిగాడు. అమ్మో వద్దు, నేను అక్కడికి రాను అని గుండె మీద చేతులు వేసుకుని భయపడుతూ చెప్పింది అఖిల. ఇక ఆదిత్యకు కూడా ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. తనకి తన అన్నయ్యతో కలిసి ఉండాలి అనిపిస్తుంది, కానీ ఇక్కడేమో అఖిల భయపడుతుంది. కరెక్ట్గా పెళ్ళైన 10 రోజులకే ఇలా ఇంటిలో జరగటంతో కొన్ని రోజులు ఇలా అఖిలని ఫ్రీగా వదిలేస్తే తన ఆలోచనలు మారిపోయి భయాన్ని వదిలిపెట్టి నార్మల్గా అవుతుంది అని అనుకొని తను కూడా తన అత్తవారింట్లో అక్కడే అలేఖ్యకి తోడుగా నెల రోజుల పాటు గడిపేశాడు.
ఆ తర్వాత ఆమెకు ధైర్యం చెప్పి, ఏమీ కాదు, మనం హైదరాబాద్ వెళ్దాం, అన్నయ్య నిన్నేమీ చెయ్యడు, అది మైకిల్ వరకే పనిష్మెంట్ అని హైదరాబాద్ తీసుకుని వెళ్ళాలి అనుకున్నాడు. మరి తీసుకుని వెళ్తాడో లేదో చూద్దాం. హిరణ్య దగ్గరికి ఇంట్లో ఉన్న లేడీస్ అందరూ వస్తున్నప్పుడు విక్రమార్క ఆ రూమ్లోనికి రావటం లేదు. అందరూ బయటకు వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే తను హిరణ్య దగ్గరకు వస్తున్నాడు. అది హిరణ్య గమనించి అడిగితే, మేడం మీ సంతోషం నాకు ముఖ్యం, ఇక ఎక్కువగా ఆలోచించొద్దు అని ఒకే మాట చెప్పాడు. నా సంతోషం నాకు కాదు నీకు ముఖ్యమే అని చెప్పి నువ్వు నాకు ఇలా దూరంగా ఉంటావా? అలా అయితే చెప్పు, మనం పైన ఉన్న మన రూమ్లోనే వెళ్ళిపోదాం, ఇక్కడ కింద ఈ రూమ్లో ఉండటం ఎందుకు? నువ్వు అందరూ ఉన్నా సరే నా దగ్గరకు వస్తాను అని ఒక మాట చెప్పు, అప్పుడు మనం ఇక్కడే ఉందాం, లేదంటే చెప్పు పైన మన రూమ్లోనికి వెళ్ళిపోదాం అని అన్నది హిరణ్య. మేడం ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడతారు, అవన్నీ జరిగే పనులు కాదులే మేడం, మీకు అంత కష్టంగా ఉంటే చెప్పండి, మన రూమ్కి మనం షిఫ్ట్ అయిపోదాం అని అన్నాడు. అంతేగాని నువ్వు మాత్రం అందరితో మాట్లాడతాను, సరదాగా ఉంటాను అని మాత్రం అనవు, అంతేనా అని హిరణ్య సీరియస్గా అడిగితే, నా గురించి మీకు తెలుసు కదా మేడం, ఎక్కువగా ఆలోచించొద్దు ప్లీజ్ అని ఆమె ఫేస్ని తన చేతుల్లోనికి తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టి అన్నాడు. పెళ్ళాం ముద్దొచ్చినప్పుడు ముద్దు పెట్టాల్సింది ఇక్కడైనా బుగ్గ మీదనా ముద్దు పెట్టేది? ముద్దు పెట్టడం కూడా తెలియదు అని ఆమె కన్ను ఎగరేస్తూ అడిగింది. మన రూమ్కి వెళ్ళిన తర్వాత అసలు సిసలైన ముద్దు ఎలా ఉంటుందో మీకు అప్పుడు రుచి చూపిస్తాను మేడం, ఇప్పుడు ఇక్కడ వద్దులే అని కన్ను కొట్టి అన్నాడు విక్రమార్క. అటు తిప్పి ఇటు తిప్పి మాటలు మాత్రం మంచిగా చెప్తావు నాకు, కానీ నా మాట మాత్రం నువ్వు అస్సలు వినవు అంతే కదా అని హిరణ్య గుర్రుగా చూస్తూ ఉంటే, మేడం మన చుట్టూ ఎన్ని జరుగుతున్నా కొన్ని కొన్ని పట్టించుకోకూడదు, వదిలేయాలి మేడం అని ఆమె రెండు బుగ్గలు పట్టుకుని లాగుతూ అన్నాడు విక్రమార్క. హిరణ్య హెల్త్ బాగోలేకపోవటంతో యశ్వంత్తో కలిసి ఆనంది దగ్గరే తన హోంవర్క్ని కంప్లీట్ చేసుకుని తన తల్లిదండ్రులు ఇద్దరి దగ్గరకు వచ్చిన సూర్య అమ్మ నాన్న అని పరిగెత్తుకుంటూ వాళ్ళిద్దరి మధ్యలోనికి వచ్చి కూర్చున్నాడు. సూర్యని చూసి ఇద్దరూ నవ్వుకొని, హోంవర్క్ కంప్లీట్ అయిపోయిందా, అప్పుడే పరిగెత్తుకుంటూ వచ్చేసావు అని నవ్వుతూ అడిగారు. అయిపోయింది అన్నకంటే నేనే చాలా స్పీడ్గా హోంవర్క్ కంప్లీట్ చేసేసాను, నేనే ఫస్ట్ తెలుసా అని గొప్పగా ఏదో సాధించిన వాడిలాగా హోంవర్క్ రాయటం అయిపోవటం కూడా చాలా బెస్ట్ అన్నట్లుగానే చెప్పాడు సూర్య. ఇంటిలో మైకిల్ రాగిని ఇద్దరి గురించి ఎవ్వరూ కూడా మాట్లాడటం లేదు. అసలు వాళ్ళ ఊసే ఎవ్వరూ ఎత్తటం లేదు. మైకిల్ని పోలీసులు తీసుకుని వెళ్ళారు. అతనికి కాలు చెయ్యి లేకపోవటంతో జైల్లో వీల్ చైర్తోనే ఉన్నాడు. ఆ జైల్లో మైకిల్ని పెద్దగా ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. అతనికి ఎవ్వరూ హెల్ప్ చేయటం లేదు. ఏ పని చేసుకోవాలి అన్నా కూడా ఎవరో ఒకరి హెల్ప్ తనకి కావాలి. ఇంతకుముందు ఎవరితో తనకి పని లేదన్నట్టుగా దర్జాగా అన్న ఇచ్చిన డబ్బులని తీసుకొని జల్సాలు చేస్తూ ఊర్లు పట్టుకుని తిరుగుతూ పబ్బులు అయి ఇయి అంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ ఇప్పుడు తనకి ఎవరో ఒకరు హెల్ప్ చేయాలి. అలా చేస్తేనే తను ఏ పనైనా చేసుకోగలడు. కానీ తనకి ఎవ్వరూ హెల్ప్ చేయటం లేదు. అందరూ అలాంటి వాళ్ళే కదా అక్కడ. కష్టం విలువ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మైకిల్కి తెలుస్తుంది. కనీసం ఆ కష్టంలో అయినా బుద్ధి తెచ్చుకుంటున్నాడా అంటే అది లేదు. ఇదంతా కూడా హిరణ్య విక్రమార్క వల్లే వచ్చింది. వాళ్ళు నాన్ను ఇలా చెయ్యకపోతే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని వాళ్ళని తిట్టుకుంటూనే ఉన్నాడు. ఆ రోజు నువ్వు కారులో నుండి కిందకు దూకకుండా ఉండి ఉంటే ఈ రోజు నా కాలు చెయ్యి బాగుండేది. నువ్వు ఆ విక్రమార్కకి దొరికేదానివి కాదు. నాకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. మీ ఇద్దరూ కూడా చచ్చి ఉండేవాళ్ళు. నేను డబ్బులు చుట్టూ పరుచుకుని విలాసవంతంగా నాకు కావలసిన నేను కోరుకున్న లైఫ్ బ్రతికేవాడిని. కానీ నేను అనుకున్న దానికి అంతా రివర్స్ అయ్యి మీరు బ్రతికి ఇదిగో నన్ను ఇలా కాలు చెయ్యి లేని అవిటివాడిని చేసేశారు అని తిన్నంటి వాసాలు లెక్క పెట్టడం కుదరకపోవటంతో ఇలా జైల్లో తిట్టుకుంటూ గడిపేస్తున్నాడు. ఇక రాగిణి పరిస్థితి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఏం చెయ్యాలో తెలియటం లేదు. ఎక్కడికి వెళ్ళాలో తెలియటం లేదు. ఇంతకుముందు తను 10 మంది ఇళ్లల్లో పనిచేసింది. ఆ తర్వాత అజయ్ పరిచయం. అజయ్తో ఒక్కసారి తనకి పరిచయం అయ్యింది అంతే. తన లైఫే పూర్తిగా మారిపోయింది. అజయ్తో పెళ్ళి, పిల్లలు, ఆ ఇంట్లోనికి ఎంటర్ అవ్వటం, ఆ తర్వాత ఇక లగ్జరీ లైఫ్ బ్రతికింది. ఇప్పుడు మరలా మొదటికి వచ్చింది. మరలా ఇంటికి వెళ్ళి పని చేయటానికి తనకి మనసు రావటం లేదు. అలా మనసు రావటం లేదు అని అంతే కూర్చుంటే తన కడుపు అయితే నిండదు. ప్రస్తుతానికి ఏదైతే తన మెడలో ఉన్న తాడు గాజులు చూసి వాటిని తాకట్టు పెట్టి కొన్ని రోజులు గడపాలి అని ఫిక్స్ అయ్యి అలా నెట్టుకుంటూ వస్తుంది. మరి అలా ఎన్ని రోజులు నెట్టుకొస్తుందో ఏంటో. ఆనంది హిరణ్య దగ్గరకు వచ్చి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది. పర్వాలేదక్క, మరీ దారుణంగా విక్రమార్క నాతో బిహేవ్ చేస్తున్నాడు, నన్ను కనీసం బయటికి కూడా రానివ్వటం లేదు అని ఏడుపు మొహంతో చెప్పింది. నీ మీద ప్రేమ అలా ఉంది, మరి నిన్ను అంతే అపురూపంగా చూసుకుంటాడు కదా అని నవ్వుతూ ఆనంది అంటుంటే, ఏం ప్రేమో ఏమో నక్క, ఈ రూమ్లోనే ఉండాలి, అస్సలు బయటికి రాకూడదు అంటే నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది అని అన్నది హిరణ్య. ఇంకా ఎన్ని రోజులు, మహా అయితే 2-3 రోజులు అంతే కదా, ఆ తర్వాత నువ్వు నీ రూమ్లోనికి వెళ్ళిపోతావు, మేము నీ దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడటానికి కూడా అప్పుడు కుదరదేమో అని సరదాగా దిక్కులు చూస్తూ అన్నది ఆనంది. హబ్బా అక్క, నువ్వు కూడా నన్ను బాగా ఆట పట్టించేస్తున్నావు కదా, నీకు కూడా నన్ను ఆట పట్టించడానికి ఛాన్స్ దొరికింది కదా అని అంటూ, సర్లే అసలు నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అడగటమే మర్చిపోయాను, హనీమూన్కి వెళ్ళిన 2 జంటలు తిరిగి వచ్చాయా? ఇంటిలో మాత్రం అలేఖ్య హరీష్ ఇద్దరు మాత్రమే తిరిగి వచ్చినట్లుగా కనిపిస్తున్నారు, అఖిల ఆదిత్య ఇద్దరు ఇంకా రాలేదా, ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారా అని అడిగింది హిరణ్య. రాలేదా అని అడుగుతున్నావేంటి, వచ్చారు, 2 జంటలు కూడా ఒకేసారి ఇంటికి వచ్చారు. కరెక్ట్గా అదే రోజు విక్రమార్క చేసిన పనిని చూసిన అఖిలకి 104 ఫీవర్ పట్టుకుంది. తగ్గలేదంట. ఇక్కడ ఉండటం నా వల్ల కాదమ్మో, నాకు భయంగా ఉంది, మరలా జ్వరం వస్తుంది అని బెంగళూరు వెళ్ళిపోయింది. పాపం ఆదిత్యకి ఏం చెయ్యాలో అర్థం కాక సతమతమైపోతున్నాడు అని అన్నది ఆనంది. అవునక్క, అసలు అడగటమే మర్చిపోయాను, విక్రమార్కని అడిగితే నాకేమీ చెప్పలేదు. ఆ రోజు ఏం జరిగింది? అలేఖ్యనేమో సునామీ భూకంపం వచ్చింది అని మాట్లాడింది, అఖిలకేమో ఫీవర్ వచ్చింది, మీరేమో ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఏమైంది అని అడిగింది. ఆనంది చాలా సింపుల్గా, ఏముంది, మైకిల్కి విక్రమార్క పనిష్మెంట్ ఇచ్చి తల్లి కొడుకుల్ని ఇద్దరినీ కూడా ఇంటిలో నుంచి బయట గెంటేశాడు అని విక్రమార్క చేసింది చెప్పింది. అమ్మో, అలా జరిగిందేనా, అందుకేనా ఇంట్లో మైకిల్ ఆ రాగిని ఇద్దరూ కూడా కనిపించటం లేదు అని అన్నది హిరణ్య. అవును అని ఆనంది అన్నది. అలా మరో 4 రోజుల తర్వాత హిరణ్య పూర్తిగా కోలుకోవటంతో ఆమెను ఇక తన రూమ్కి షిఫ్ట్ చేసేశాడు విక్రమార్క. హిరణ్య కూడా ఆ రూమ్కి వెళ్ళిన తర్వాత మనసు కొంచెం రిలాక్స్డ్ ఫీలింగ్ కలిగింది. అంతకు మించి ఏదో తెలియని ఆనందం. కౌటిల్య కోలుకున్నాడు, సిరి కూడా అతడిని బాగానే చూసుకుంటుంది అని ఇంటికి ఫోన్ చేసి, మేము బెంగళూరులో ఆఫీస్లోనే ఉంటున్నాం, 10 రోజులు ఇంటికి రావటం కుదరదు అని ఇద్దరి ఇళ్లల్లో కూడా చెప్పారు. కనీసం ఇంటికి రాకుండా ఒక మాట చెప్పకుండా ఎలా వెళ్ళారు? వెళ్ళేవాళ్ళు ముందు ఒక మాట చెప్తే మేము కంగారు పడకుండా ఉంటాం కదా అని సిరిని గిరిధర్ కాస్త గదమాయించాడు.
అది నానా అర్జెంటుగా రావాల్సి వచ్చింది, తప్పలేదు, వర్క్ పర్పస్ మీదే వచ్చాము, అంతకుమించి ఏమీ లేదు. లేదంటే ఖచ్చితంగా నీకు చెప్పేదాన్ని కదా. మీరు మా మీద నమ్మకం పెట్టుకోవచ్చు, మేము ఎటువంటి తప్పు చెయ్యము అని అన్నది సిరి. మీ మీద మాకు నమ్మకం లేక కాదు, సడన్గా అలా వెళ్ళిపోయారు, ఒక్క ఫోన్ కూడా చెయ్యలేదు, నైట్ అంతా ఏమైపోయారు, ఇంటికి రాలేదు ఏంటో అన్న భయం మాకు ఉంటుంది కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నానులే అని గిరిధర్ కోపంగా అన్నారు. సారీ నానా, సారీ, ఇంకొకసారి ఎప్పుడూ కూడా ఇలా జరగదు, వర్క్లో పడిపోయి మీకు ఫోన్ చేయటం కూడా మర్చిపోయాను అని కౌటిల్యకి జరిగింది చెప్పలేక వర్క్ గురించి అబద్ధం చెప్పి అలా తన తండ్రిని కన్విన్స్ చేసింది సిరి. సరే సరే, జాగ్రత్తగా ఉండి రండి, మీరు వచ్చిన తర్వాత పెళ్ళికి ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు పెట్టిద్దాం, ఇక మీ పెళ్లి చేయాలి అని రెండు కుటుంబాల వాళ్ళు కూడా అనుకుంటున్నాం అని అన్నారు గిరిధర్ గారు. ఫోన్ మాట్లాడిన తర్వాత సిరి సిగ్గుపడుతూ ఉండటం చూసిన కౌటిల్య, ఏంటో ఈ సిరి బంగారం తెగ సిగ్గుపడిపోతున్నారు, మెలికలు తిరుగుతున్నారు, ఏంటి విషయం, మా మామయ్య ఏం చెప్పాడేంటి అని అడిగాడు. అంటే అది మనం ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత మనకి పెళ్లి చేయాలి అని నాన్న అన్నారు, అందుకే అందుకే ఈ సిగ్గు అని మెలికలు తిరుగుతూ సిరి అంటుంటే, అమ్మో నిన్ను భరించటం చాలా కష్టం, అప్పుడే పెళ్ళి అంటే నేను అప్పుడే కష్టాల్లోనికి ప్రతిరోజు ఏడుస్తూ ఉండటం ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయాలన్నమాట, ఏం చేద్దాం మగవాడికి కష్టం ఇప్పుడే మొదలవుతుంది అని దిక్కులు చూస్తూ అన్నాడు కౌటిల్య. ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని నడుం మీద రెండు చేతులు పట్టుకొని సిరి కోపంగా చూసింది. నిజమేగా నేను చెప్పింది, అబద్ధమేమైనా చెప్పానా? ఎవరైనా ఇదిగో ఇలాంటి సిచ్యువేషన్లో హాస్పిటల్లో ఉంటే ఎలా మాట్లాడతారే, కానీ నువ్వెలా మాట్లాడేవే ఇక్కడే అర్థమైపోవటం లేదా? పెళ్ళైన తర్వాత నీ ట్రీట్మెంట్ నాకు ఎలా ఉంటుంది అనేది నీ ప్రేమ డిఫరెంట్గా కనిపిస్తుంది, నువ్వు మాట్లాడే మాటలు ఇంకా చాలా డిఫరెంట్గా ఉంటాయి, నన్ను ఏడిపిస్తావు, నవ్విస్తావు, కవ్విస్తావు, అన్నీ నువ్వే చేస్తావు, వాటన్నిటి మధ్యలో కనీసం నాకు ఊపిరి తీసుకునే గ్యాప్ అయినా ఇస్తావా అని దీనంగా అడిగాడు కౌటిల్య. హా, ఊపిరియే కదా, నేను ఇస్తానులే, దాని గురించి ఎందుకు అంత కంగారు పడతారు అని సిరి అతని దగ్గరగా వచ్చి అతడి పెదవుల మీద అంటి అంటనట్లుగా అలా ముద్దు పెట్టి, ఇలా ఇస్తే ఊపిరి సరిపోతుందా అని కన్ను కొట్టి అల్లరిగా అడిగింది. ఇలా అయితే నాకు డబల్ ఓకే అని అతను నవ్వుతూ చెప్పాడు.
సరే సరే, నేను వెళ్ళి ఒకసారి డాక్టర్ని కలిసి డాక్టర్తో మాట్లాడి వస్తాను అని సిరి బయటకు వచ్చి బయట కౌటిల్య రూమ్ లోపలికి తొంగి చూస్తూ ఉన్న లతని చూసి, ఈ అమ్మాయి ఎప్పటినుంచో ఇక్కడే ఉంది, అద్దీ కాకుండా కౌటిల్య రూమ్ వైపు చూస్తూనే ఉంది, కానీ ఇంతవరకు నేను ఈ అమ్మాయిని పట్టించుకోనే లేదు. అంతకు మించి బావగారు ఇంటికి వెళ్తున్నప్పుడు కూడా ఈ అమ్మాయి గురించి వివరాలు అడిగితే ఏదో చెప్పింది, కానీ నేను అప్పుడున్న సిచ్యువేషన్లో వినిపించుకోలేదు, పట్టించుకోలేదు అని అనుకుంటూ లత పక్కన వచ్చి కూర్చొని, హాయ్, I'm సిరి, కౌటిల్యకి కాబోయే భార్యని అని నవ్వుతూ చెప్పింది. హో అవునా అండి, నిజంగా మీరు చాలా అదృష్టవంతులు, కౌటిల్య గారు చాలా మంచివారు, మీ ఇద్దరి జంట కూడా చాలా బాగుంటుంది అని అన్నది లత. ఆయన మంచివారు అన్న సంగతి నాకు ముందే తెలుసు, కానీ నువ్వు ఎవరు? నిన్న కౌటిల్య గారే అంటే హాస్పిటల్కి కౌటిల్య గారు వచ్చేటప్పుడే నువ్వు కూడా వచ్చావు అని బావగారితో మాట్లాడుతుంటే నేను విన్నాను. ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు నిన్ను కౌటిల్య గారు? ఇప్పుడు నిన్ను ఎక్కడికి పంపించాలి అని అడిగింది సిరి. అది అంటూ తలదించుకొని చెప్తే తనని తప్పుగా అనుకుంటుందేమో అన్న ఫీలింగు లత మనసులో ఉండటంతో చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంది. పక్కన ఉన్న ఫణి లత ఇబ్బందిని గమనించి అంతకు మించి సిరి మంచిది, తన మనసులో కూడా ఎటువంటి దురుద్దేశం ఉండదు, ఇంకా లత భవిష్యత్తు బాగుండే విధంగా ఏదో ఒక ఐడియా చెప్తుంది అని అనుకొని కౌటిల్య చేసింది బ్రోతల్ హౌస్కి వెళ్ళటం, అక్కడ లతని తీసుకొని రావటం, ఆ తర్వాత పోలీసులు హాస్పిటల్కి తీసుకొని రావటం, అలా మొత్తం కూడా జరిగింది చెప్పాడు. హో అవునా, అయినా అంత సింపుల్గా నువ్వు ఆయన వెనక ఎలా వచ్చేసావు? నిన్ను తీసుకొని అక్కడ బ్రోతల్ హౌస్లో అమ్మేసిన వాడిని ముక్కలు ముక్కలుగా నరికేయాలి కదా. నాకు ఇదేమీ నచ్చలేదు. ఒకవేళ వాడెవడో మా ఆయనకి చెప్పేసాయి, కరెక్ట్ పనిష్మెంట్ ఇస్తారు. కాదు కాదు, మా ఆయన కరెక్ట్ పనిష్మెంట్ అంటే ఇవ్వలేరులే, మా బావగారికి చెప్తేనే అలాంటి వాళ్ళకి ఇంకొకసారి ఇంకో అమ్మాయి జోలికి వెళ్ళాలి అన్న ఆలోచన రాకుండా చేస్తారు అని పళ్ళు నురుతూ కోపంగా చెప్పి, నువ్వేమీ భయపడద్దులే, రిలాక్స్డ్గా హ్యాపీగా ఉండు, నీకు నేను ఉన్నాను కదా, నీకు ఏదో ఒక దారి మేము చూపిస్తాం అని చెప్పి, ఫణి ఈ అమ్మాయి సంగతి నువ్వే చూసుకో, హైదరాబాద్ వెళ్ళిన తర్వాత తనకి ఏదో ఒక జాబ్ చూద్దాం అని అన్నది సిరి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఇక మ్యాక్సిమం 10 ఎపిసోడ్స్ ఉంటాయి ఈ స్టోరీ, అంతే.